ఆర్డీఓ తెలుగుదేశం నాయకులు ఏ గ్రామానికి సంబంధించి అయినా కక్ష సాధింపు చర్యలో భాగంగా ఒక పిటిషన్ పెడతారు. ఆ పిటిషన్ పెడితేనే ఆర్డీఓ ఇమీడియట్గా ఫీల్డ్ విజిట్ పోతాడు, ఎట్లా కక్ష సాధించాలా అని చెప్పి. వాళ్ళు అట్లే ఉండారు, ఈ అధికారులు ఆర్డీఓ పోలీస్ అధికారులు అట్లే ఉండారు. ఎవరిలో కూడా ప్రజలకు ఉపయోగపడాలా, మెరుగ్గా పనిచేయాలా అన్న ఆలోచన, తపన, తాపత్రయం ఏ కోశానా లేవు. కేవలం ఈ గవర్నమెంటు ప్రజలను, వైసీపీ కార్యకర్తలను హరాస్మెంట్కి గురి చేసి, భయానికి గురి చేసి సస్టైన్ అవుతూ ఉంది. మ్యాటర్ ఆఫ్ డేస్, నెలలు రోజులు గడిచే కొద్దీ తప్పకుండా ఈ గవర్నమెంట్ ప్రజల్లో అత్యంత వీక్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మ్యాటర్ ఆఫ్ డేస్ గుర్తుపెట్టుకోండి. అంటే చాలా క్లియర్గా నిన్న మిథున్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చాలా క్లియర్గా సవాల్ విసిరినారు. మిథున్ రెడ్డి గారు మీకు చేతనైతే ప్రూవ్ చేయండి అని చెప్పి కూడా చాలా క్లియర్గా మాట్లాడినారు. ఇంకా అంత క్రిస్టల్ క్లియర్గా ఆయన మాట్లాడినప్పుడు ఇప్పుడు 2000 2001లో ఆ భూములు వాళ్ళ ఫ్యామిలీ కొనుగోలు చేసింది, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసినారు వాళ్ళు ఆన్లైన్లో. 2000 ఇప్పుడు కాదు, 2019 24 మధ్యలో కాదు, 2000 2001లో అంటే 24 25 ఏళ్ల క్రితం కొన్న భూములు అవి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసినారు. ఎప్పటి నుంచో ఆన్లైన్లో ఉన్నాయి అవన్నీ. సో కొత్తగా ఈయన వచ్చి ఏదో కనిపెట్టిందో డిస్కవరీ చేసిందో ఏది కాదు. ఫ్లైట్లో పోయేటప్పుడు ఏదో వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది. ఫ్లైట్లో చాపర్లో పోయేటప్పుడు వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది. సో కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి పైన తిరిగేటప్పుడు. పులివెందుల్లోనే కాదు శర్మన్న, ఎక్కడ చూడు ఈ జిల్లాలో ఏ నియోజకవర్గం తీసుకున్నా, రాష్ట్రంలో ఏ నియోజకవర్గం తీసుకున్నా ఈ కూటమి ప్రభుత్వం చేసేదల్లా ఒకటే. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను హెరాస్ చేయడము, గ్రామాల్లో యానిమేటర్లను తీసేయడము, ఉద్యోగాల నుంచి తీసేయడము, ఎఫ్పి షాప్స్ అంటే రేషన్ షాపులు డీలర్షిప్లు రద్దు చేయడము, ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించడము, అంగన్వాడీ ఆయాలను టీచర్లను బలవంతంగా తొలగించడము. కేవలం ఎక్కడ చూసుకున్నా వీళ్ళది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ఎక్కడా జరగడం లేదు. ఎక్కడ చూసినా కక్ష సాధింపే జరుగుతూ ఉంది. There is no development whatsoever. ఇందాక మీరు చెప్పినట్టు రైతుల గురించి నిన్న జరిగిన ఇష్యూ అయితే కనుక ఒక గవర్నమెంట్ ఆఫీసరు రైతుల దగ్గర శనగలకు డబ్బులు కట్టించుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు. అబ్స్కాండ్ అయిపోతే రైతులకు టయానికి శనగిత్తనాలు ఇలా వాళ్ళు మళ్ళీ బయట మార్కెట్లో కొనుక్కొని విత్తనం వేసుకున్నారు. 20 లక్షల రూపాయలు తీసుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు.